దరఖాస్తుల స్వీకరణలో భాగంగా ఈరోజు మన నారాయణగిరి గ్రామ పంచాయతీ నందు గ్రామసభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి గ్రామసభకు గౌరవ సర్పంచ్ శ్రీ కర్ర సోమిరెడ్డి గారిని అధ్యక్షత వహించవలసిందిగా మీ అందరి తరపున కోరనైనది. మరియు ఉప సర్పంచ్ పుట్ట వెంకటరాజం గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరనైనది. మరియు ప్రజాపాలన గ్రామసభ నిర్వహణలో భాగంగా విచ్చేసిన మన గౌరవ MPDO sir Jawahar Reddy sir గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మిగతా టీం మెంబర్సు అందరినీ వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరనైనది. అలాగే గౌరవ ఎంపీటీసీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరనైనది. ముందుగా ప్రజాపాలన గ్రామసభ గురించి ముఖ్యమంత్రి సందేశంను వినిపించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. ప్రజాపాలనను కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాం. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతామని కోరుకుంటున్నాము. కృతజ్ఞతలతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం.
అభయహస్తం ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామసభ నారాయణగిరి గ్రామంలో గ్రామ సభకు వచ్చేసిన అతిథులు, పెద్దలు, ఎండిఓ గారు, ఏఓ గారు, మన ఎస్ఐ గారు, మా పాలకవర్గం ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, మా సెక్రటరీ గారు, ముఖ్యంగా మా అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, సిఏలు, మీకు ముఖ్యంగా ఒక మాట నేను ఏమనుకున్నా కూడా మీరు బాధపడ్డా నేను బాధపడ్డ వాస్తవమే. ఓన్లీ పబ్లిక్ కోసం వచ్చిన పథకాలు ఇంటింటికి వెళ్ళాలి, అందుబాటులో ఉండాలి. మన ఊరు పెద్ద ఊరు, జర మనం సక్సెస్ అయినట్లయితే సక్సెస్ అవుతాం. సార్ కూడా బతలాడి మీకు ఇచ్చిన అప్లికేషన్ కంటే మండలంలో ఎక్కడ లేకుండా ఒక 400-500 అప్లికేషన్ ముందే ఎక్కువ తెచ్చాను నేను. ఎందుకంటే మా వాళ్ళు తిరుగుతారు, ఇప్పిస్తాం. మా సెక్రటరీ ఉన్నాడు, మా కారోబార్ ఉన్నాడు, మా పాలక వర్గం ఉంది, పనిచేస్తారనే ఉద్దేశంతో బాగా రోజు రోజు ఒక గంట గంట మీకు కూర్చుండు అన్ని చేసుడు, ఎటెటు తిరిగేది, ఏ వాడ నా దగ్గర కెమెరాలు ఉన్నాయి, నేను చూసేది, అందరికి మీకు ఫోన్లు చేయించేది, ఫోన్లు చేయించిన దాని అందరికి మీ అందరి ముందు యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాలు మామూలు కాదు. నేను ఓపెన్ చెప్తున్నా, నేను సర్పంచ్ అయ్యి 4.5 దగ్గర దగ్గర 2-3 సంవత్సరాలు అయితే సర్పంచ్ పోతుంది. ప్రామిస్ బాధపడ్డ విషయం వాస్తవం. పథకాలు రావాలి, పెన్షన్లు వచ్చినాయి, కొత్త పెన్షన్లు రావాలి, ఇండ్లు వచ్చినాయి, 4 సార్లకెళ్ళి ఇండ్లు లేవు, ఇండ్లు కట్టాలి. ఇంత ఊర్లో ఇంత గ్రామంలో అధికార అభివృద్ధి చేసి కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి చేసినా కూడా వాస్తవం చెప్తున్నా, ఇండ్లు కట్టలేదు.